جيوہار بابا دے عزت والے ارشد لالہ بندہ کی سماجی خدمت عزت والے ارشد لالہ ارشد لالہ کی طرف سے سماجی خدمت عزت والے ارشد لالہ ارشد لالہ گورنر بندہ کی سماجی خدمت ارشد لالہ کی طرف سے ارشد لالہ Come on, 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 اوکے جی ماریا جی ماریا ماریا زنده باد ماریا زنده باد جو ہر بار یا رسول اللہ جو ہر بار یا رسول اللہ جو ہر بار یا رسول اللہ زنده باد زنده باد نالے زنده باد نالے زنده باد نالے زنده باد نالے اے بھی زنده باد علامہ نکماں دے سماج کرنائے دتو علی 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 کالے گورن دے ماں دے سماج کرنائے دتو علی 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 రోజు వర్గీకరణ విజయ సారథి మాదిగ మరియు ఉపకులాల చిరకాల స్వప్నమైనటువంటి ఏబిసిడి వర్గీకరణను సాధించుకొని ఢిల్లీ కోట మీద విజయకేతనం ఎగరవేసి హైదరాబాదు గడ్డ పైన అడుగు పెడుతున్నటువంటి మాదిగల మహాత్ముడు పాడిత పీడిత వర్గాల ఆశా జ్యోతి అనగారిన వర్గాల బంధువు ఉద్యమాల పితామహుడు గౌరవనీయులు మందకృష్ణ మాది గారికి స్వాగతం చెప్తూ చెప్పడానికై మేడ్చల్ జిల్లా కమిటీలో మేడ్చల్ జిల్లా పరిధిలో మొత్తం వేలాది వాహనాలుగా తరలి అన్నగారికి స్వాగతం పలకపోతూ ఉన్నాం మరి అందులో భాగంగానే మన మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఇరవై కార్లు ఇరవై బైకులతో సుమారు ఐదు వందల మందితోనే ఈ యొక్క ర్యాలీ నుండి పాల్గొని గౌరవనీయులు మంద కృష్ణ గారికి ఘన స్వాగతం ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర జాతీయ నాయకులు మరియు మండల నాయకులు గ్రామ నాయకులు ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై మాదిగా జై మంద మాదిగా